ఏపీ నెక్స్ట్ అన్న, ఏపీ నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుంది?
ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు వస్తాడు.
ఓకే, ఎందుకు?
మీరు చూస్తున్నారు కదా, జగన్ వల్ల అతని పాలన డెవలప్మెంటే లేదు.
ఉమ్.
సో అమౌంట్ అంతా వేరే వేరే వాటికి అది డైవర్ట్ అవుతుంది.
ఉమ్.
సో డెవలప్మెంట్ లేదు. నాలాంటి యూత్ ఎవరి వన్, యూత్ అనే కాదు ఎవ్రీ వన్ ఖచ్చితంగా అదే ఓటు ఎవరికి ఇస్తారని చంద్రబాబు నాయుడుకి గెలుస్తారు. ఖచ్చితంగా ఈసారి చంద్రబాబు నాయుడు గెలుస్తాడు.
లోకేష్ గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
లోకేష్ ఇంకా మెచ్యూరిటీ కావాలి. కంపేర్ చేస్తే చంద్రబాబు నాయుడు చేస్తే ఇంకో ఫైవ్ are ten years తర్వాత తను ఒక సీఎం అయితే ఓకే. ఇప్పుడైతే తనైతే ఎలిజిబుల్ అని నేను అనుకుంటున్నాను.
Nara Brahmani.
It's impossible.
Okay
So compare చేస్తే లోకేష్ ఇంకో ఫైవ్ ఇయర్స్ అన్నా కావచ్చు.
ఓకే అండ్ హిందూపూర్ king Balayya అంటారు, ఎలాంటి మెజారిటీ రాబోతుంది?
యా, బాలయ్య గురించి మనం కొత్త చెప్పన్నా, ఖచ్చితంగా మెజార్టీ అతనే ఉంటుంది. షూర్, ఖచ్చితంగా తనే గెలుస్తాడు నేను అనుకుంటున్నా. ఎయిటీ పర్సెంట్ ఓట్లు అతనికి పడతాయి అనుకుంటున్నా బాలయ్య కృష్ణకి.
ఓకే, అండ్ కొడాలి నాని, రోజా పైన మీ ఒపీనియన్ ఏంటి?
సో వాళ్ళకి అసలు మెచ్యూరిటీ లేదు, ఏదో జగన్ దగ్గర ఏదో పొందాలని మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడో తెలియడం లేదు వాళ్ళకి. సో నన్ను అడిగితే వాళ్ళు పొలిటీషియన్స్ అయితే నేను అనుకోను. వాళ్ళు రిప్రజెంట్ అయ్యే అవకాశం అంటే రిప్రజెంటేషన్కి రిప్రజెంటేటివ్ అవకాశాలు కూడా వాళ్ళకి లేవు. వాళ్ళు ఎలిజిబుల్ కూడా కాదు. So they are the zero in my opinion.
I T minister Gudivada Amarnath.
Exactly, actually నాకు ఐడియా లేదు అతను.
Okay, Chandrababu Jagan best C M ఎవరు ఇద్దట్లో?
ఖచ్చితంగా there is no hesitation, Chandrababu Naidu.
Me vote ఎవరికి?
చంద్రబాబు నాయుడుకే.
బాబు గురించి ఒక ముక్కలో ఏం చెప్తారా?
He's a hero, he's a genuine, compulsory. ఈయన ఉంటే మళ్ళీ మనం ఒక ఫైవ్ ఇయర్స్లో మనం ఈ టెన్ ఇయర్స్ లాస్ అయిందంతా మళ్ళీ మనం పికప్ చేసుకోవచ్చు.
ఏపీ నెక్స్ట్ సీఎం ఎందుకు చంద్రబాబు నాయుడు?
చంద్రబాబు నాయుడే వస్తాడు. ఇప్పుడు అభివృద్ధి కోసం చూసుకుంటే ఇంతవరకు ఏం అభివృద్ధి లేదు ఆంధ్రప్రదేశ్‌లో.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి వచ్చి నాలుగు సంవత్సరాలు, ఇప్పుడు ఐదో సంవత్సరం వస్తున్నా గానీ ఇంతవరకు అభివృద్ధి లేదు.
ఉమ్.
అక్కడ కంపెనీలన్నీ వచ్చి హైదరాబాద్, మేము హైదరాబాద్ చుట్టూ తిరగాల్సి వస్తుంది.
ఉమ్.
అదే మనకు మన రాజధాని ఉండి మనకు మన కంపెనీలు ఉంటే అక్కడే పని చేసుకుంటాం కదా! ఇక్కడి వరకు వచ్చే పని లేదు కదా!
ఉమ్.
అది.
ఓకే, అంటే చంద్రబాబు గారు సీఎం కావాలని మీరు ఎందుకు కోరుకుంటున్నారు? ఒక రీజన్ చెప్పండి.
ఇప్పుడు నాకు చంద్రబాబు అనే కాదు, ఎవరైతే ఆంధ్రప్రదేశ్‌కి మంచి చేస్తారో వాళ్ళు రావాలనుకుంటున్నాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, అక్కడ వెలగబెట్టింది ఏం లేదు.
ఉమ్.
చ చంద్రబాబు నాయుడు వస్తే మంచి జరిగిద్దని ఆశ. ఒక సైడ్ చూసున్నాం హైదరాబాద్‌లో. అలాంటిది ఏదో ఆంధ్రప్రదేశ్‌కి జరుగుతదని ఆశ.
ఓకే, అండ్ నారా లోకేష్ గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
ఆయన మంచి ఆహ్, నాకు తెలిసి ఇక్కడ మనకి కేటీఆర్ అయితే ఎలా అయితే గ్రిప్ ఉందో, అలాగే మనకక్కడ లోకేష్ గాని వస్తే ఐటీని మళ్ళీ అలా స్టెబిలైజ్ చేయగలడు. అలా మళ్ళీ మనకు మనో మలో మరో హైదరాబాద్ రాగలదు.
బాలయ్య బాబు గారు
బాలయ్య బాబు గారు
ఎలాంటి మెజారిటీ వస్తుంది?
అక్కడైతే పక్కా వస్తారు హిందూపూర్‌లో.
ఉమ్. ఓకే, అండ్ కొడాలి నాని, రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
ఆళ్ళేదో ఇంకా తిన్నాము, మనుషుల దగ్గరకొచ్చి మాట్లాడాలి. మనం అంటూ ఒక పొజిషన్ ఇచ్చారు. దీనికి న్యాయం చేయాలనే కదా తప్పితే వాళ్ళకి మాట్లాడేదానికి దీనికి సంబంధమే లేకుండా మాట్లాడతారాళ్ళు.
జగన్ చంద్రబాబు ఇద్దట్లో బెస్ట్ సీఎం ఎవరు ఏపీలో?
ఆ! ఆబ్వియస్‌లీ చంద్రబాబు నాయుడు.
ఓకే, టీడీపీలోకి ఎన్టీఆర్ వచ్చి పబ్లిసిటీ చేస్తే ఎలా ఉంటుంది?
అది బానే ఉంటది. కానీ ఆయన ఇప్పుడు రాడు.
ఒకవేళ వస్తాయి.
ఒకవేళ వస్తే అది సూపర్ ఉంటది. ఇంకా అది ఎదురులేనిది.
ఏపీ నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుంది?
మేమైతే చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాము. తెలంగాణలో రేవంత్ రెడ్డి వచ్చాడు, ఏపీలో కూడా చంద్రబాబు నాయుడు కోరుకుంటున్నాం.
ఎందుకు చంద్రబాబు రావాలని ఎందుకు కోరుకుంటారు? Why reason?
అరాచకాలు తగ్గాలి, సామాన్య ప్రజలు బతకాలంటే అది ఏపీలో బాబుతోనే సాధ్యమవుతుందని నేను అనుకుంటున్నాను.
Okay and
so IT companies రావాలంటే, యువత బాగుపడాలంటే, వాళ్ళ జీవితాలు బాగుపడాలంటే అది బాబుతోనే సాధ్యమని నేను అనుకుంటున్నా.
okay Lokesh గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం అంటే ఏం లేదు, ఇది యంగ్స్టార్ యువత అందరికీ ఆదర్శం. అంటే యువకులు రాజకీయం రావాలంటే అతన్ని ఇన్స్పిరేషన్ తీసుకోవాలనుకుంటున్నాను, అంతేం లేదు.
Okay and Nara Brahmani political entry ఎలా ఉంది?
నారాయణ బ్రాహ్మణ్ కూడా మంచి మంచి మాటలు, మంచి మాట తీరు బాగానే ఉంది. తను కూడా అంటే లేడీస్ ఎవరైనా రాజకీయం రావాలంటే తను ఎంకరేజ్ చేస్తాను అనుకుంటున్నాను నేను.
ఓకే అండ్ హిందూపూర్ కింగ్ బాలయ్య అంటారు, ఎలాంటి మెజారిటీ వస్తుంది సార్?
ఈసారి బాలయ్యగా ముచ్చటగా మూడోసారి భారీ మెజార్టీతో గెలబోతున్నాడు.
ఓకే అండ్ కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
నేను ఎవరి మీద కామెంట్ చేయదలుచుకోలేదు. రాజకీయం తర్వాత సాధ్యాలు ఒకరినొకరు తిట్టుకుంటారు కామన్ అది. కానీ రాజకీయం రాజకీయం చేసుకోవాలని వ్యక్తిగతాలు ఒకరి గురించి అనవద్దు.
జగన్ పాలన ఎలా ఉంది?
జగన్ పాలన బాగానే ఉంది, బట్ ఇంకా బాబు వస్తే ఇంకా బాగుంటుంది అని అనుకుంటున్నాను.
ఓకే, జగన్ పాలనలో మీకు నచ్చంది ఏంటి?
నచ్చలేదంటే ఏం లేదు, ఇంకా బాగా చేయాలని అనుకుంటున్నాను అంతే.
ఓకే, చంద్రబాబు జగన్ ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
నా నా అయితే నాకు నేను చూసినంత వరకు అయితే, నాకు తెలిసినంత వరకు అయితే బాబు is the best.